Hello సంచారీస్, ఎలా ఉన్నారు? నేను మీ single Sanchari. Welcome to our YouTube channel. ఇప్పుడు మనం ఉన్నాం తిరువనంతపురం సెంట్రల్ రైల్వే స్టేషన్ దగ్గర. చూడండి బోర్డు, కనిపించకపోతే మళ్ళీ చూపిస్తాను. ఓకే, ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్తాం అనుకుంటున్నారా? ఫస్ట్ గోవా కాకపోతే గోకర్ణ అనుకునేవాళ్ళు. ఇప్పుడు గోవా గోకర్ణ కాదు అనుకుని ఈ ప్లేస్కి వస్తున్నారు. ఇప్పుడు నేను వెళ్ళబోయేది కేరళలోనే చాలా ఫేమస్ అయిన ప్లేస్, దాని పేరు Varkala. తిరువనంతపురం railway station. నిజంగా నేను ఒక షార్ట్లోనే చెప్పాను తిరువనంతపురం, ఆ పేరంటేనే నాకు ఒక ఎమోషన్. ఎందుకో తెలుసా? ఇక్కడ పద్మనాభ స్వామి ఉంటాడు. ఇక్కడ నా వెనకాల చూడండి, I love TVM, I love Thiruvananthapuram అని, లేకపోతే I love Trivandrum అని కూడా అర్థం వస్తుంది. సో ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోదాం. మన శబరి ఎక్స్ప్రెస్ వెయిట్ చేస్తూ ఉంటుంది మన కోసం. ఇక్కడ నుంచి 25 కిలోమీటర్సే Varkala. నేను ఇప్పుడు ప్లాట్ఫామ్ నెంబర్ 2లో ఉన్నా. మన ట్రైన్ వచ్చేసి నాగర్కోయిల్ టు కొల్లం ప్యాసింజరు. సో దాంట్లోనే మనం ఎక్కెళ్ళాలి, ఇంకా ఆప్షన్ లేదు. ఇంకొక హాఫ్ అన్ అవర్ ఉంది. ప్లాట్ఫామ్ నెంబర్ 2లోనే వెయిట్ చేస్తున్నా. ఇప్పుడే మనం అయితే Varkala Sivagiri railway స్టేషన్లో దిగేసాం. ఎప్పుడు అందరూ Varkala Varkala అంటుంటే వినడమే కదా. ఇప్పుడు నేను రైల్వే స్టేషన్లో ఉన్నా. ఇంకొక హాఫ్ అన్ అవర్లో Varkala బీచ్లో కూడా ఉంటా. ఇది నేను వచ్చిన ట్రైను. ఇప్పుడే నన్ను దింపేసి వెళ్ళిపోతుంది. జస్ట్ మీరు ఇలా బయటికి రాగానే ఇక్కడ బస్సులు ఉన్నాయి చూడండి. బీచ్కి కానీ ఎక్కడికైనా కానీ బస్సులు ఉంటాయి. అలాగే ఆటోలు కూడా ఉంటాయి ఎక్కడైనా ఉండేటే. Choice is yours. కొంచెం బడ్జెట్లో వెళ్ళాలి అనుకుంటే బస్సులు చూస్ చేసుకోండి, లేదు అనుకుంటే ఆటోలు ఎక్కండి. ఫ్యామిలీతో వస్తే మాత్రం ఆటో ప్రిఫర్ చేయండి, ఎందుకు ఇరికిరిగ్గా. ఇప్పుడు మీరు చూస్తున్నదే Varkala Sivagiri railway station outlook. ఆ సైడ్ ఉండే ఎగ్జిట్ ఉంది, కానీ బోర్డు మాత్రం ఇక్కడే ఉంది. నేను Varkala బీచ్కి వెళ్ళే ముందు ఇక్కడ ఈ స్టేషన్ పేరేంటండి? Varkala Sivagiri. అంటే ఇక్కడ శివగిరి టెంపుల్ ఉంది. ముందైతే ఆ టెంపుల్కి వెళ్ళిపోదాం పదండి. మనం రైల్వే స్టేషన్ నుంచి బయటికి రాగానే శ్రీకృష్ణ టెంపుల్ చాలా బాగుంది. కేరళ ఆర్కిటెక్చర్ కదా. సందులో గొంతుల్లో చూపిస్తుంది గూగుల్ మ్యాప్. కరెక్టేనా నేను వెళ్ళేది, లేకపోతే ఎవరన్నా ఏమన్నా అనుకుంటారేమో. ఈ గూగుల్ మ్యాప్ గల్లీలన్నీ తిప్పుతుందండి ఇక్కడ, కేరళ గల్లీలన్నీ. అదిగో కుక్కలు కూడా అరుస్తున్నాయి. అమ్మో, ఇక్కడ ఏం పాములు ఉంటాయో అర్థం కావట్లే. గూగుల్ని నమ్ముకుంటే ఇది పరిస్థితి. ఇదేంది, ఇది చెట్టలోకి తీసుకొచ్చింది. ఎటు వెళ్ళాలి? ఖచ్చితంగా ఉంటాయండి ఇక్కడ స్నేక్స్. ఇంకోటి ఏంటంటే ఇది రోడ్డే, మ్యాప్లో బాగా చూపిస్తుంది. కాకపోతే ఇక్కడ ఇల్లు ఉన్నాయి కదా, హౌసెస్. ఎక్కడో ఒక ఇల్లు కనిపిస్తుంది ఈ విలేజ్లో. ఆ ఇంట్లో వాళ్ళు మొత్తం చెట్లు వేసేసుకున్నారు. అక్కడక్కడ రోడ్డు తగులుతుంది, మొత్తం మట్టే. మళ్ళీ అక్కడక్కడ రోడ్డు తగులుతుంది, మళ్ళీ మట్టి వచ్చేస్తుంది. వీళ్ళే మట్టిని లేపేసి మొత్తం చెట్లు వేసేసుకున్నారు. చూడండి ఎంత పెద్దది పోతుందో. నేను చిన్న చిన్న అన్నాను కానీ ఇది జర్రా ఏంది. చివరికి ఆ విలేజ్ గల్లీలన్నీ తిరిగి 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 రోడ్డు మీదకి వచ్చా. ఇది శారదాగిరి రోడ్డు అంట. మరి కష్టం లేకుండా శివయ్య దగ్గరికి చేరుకోవడం అంత ఈజీ కాదు, కష్టపడాలి. ఆటో వాడు మర్యాదగా 100 రూపాయలు అడిగితే ఇవ్వకుండా, నాకు తెలుసు ఇక్కడి నుంచి 1.5 కిలోమీటరే అని చెప్పి వచ్చా. అదేమో ఫారెస్ట్ మొత్తం తిప్పి తీసుకొచ్చింది. కానీ ఇక్కడ ఏదో ఉంది చూడండి, ఏదో కాలువలాగా పారుతుంది. వాహ్, బ్యూటిఫుల్గా ఉంది కదా లొకేషను. ఇది నడిచొస్తే అడ్వాంటేజ్, ఇది చాలా బాగుందండి. ఇప్పుడు నేను వచ్చాను కదా, ఆ విలేజ్ మధ్యలో నుంచే పారుతుంది ఇది. మనం రైట్కి తిరిగితే శారదా మఠం ఉంటుంది. ఇదిగోండి, ఇది ఎంట్రీ శారదా మఠం. అదిగోండి అక్కడ కనిపిస్తుంది. బ్యూటిఫుల్గా ఉందండి శారదా మఠం. ఇది శారదా మఠానికి ఫ్రంట్ ఫేసింగ్. ఈ మఠాన్ని 1904లో శ్రీ నారాయణ గురుస్వామి అనే ఆయన స్థాపించారు. కానీ కేరళ ఆర్కిటెక్చర్లో ఈ మఠాలు కానీ టెంపుల్స్ కానీ చాలా బాగుంటాయండి.
ఇక్కడ ఆ నారాయణ గురుస్వామి అని ఆయన మెడిటేషన్ చేసుకుంటూ ఇక్కడ శారదా పీఠాన్ని స్థాపించారంట. నార్మల్గానే ఈ ప్రాంతం మొత్తాన్ని శివగిరి అని అంటారు. ఈ ప్రాంతం మొత్తం నారాయణ గురుస్వామి తిరుగుతూ ఒక ప్లేస్లో రెస్ట్ తీసుకునే వాళ్ళంట. అది కొంచెం ముందుంది, అక్కడే శివాలయం కూడా ఉంది. అది 40 years back కట్టించారు. ఇప్పుడు ఆ శివాలయానికి వెళ్ళిపోదాం రండి.
ప్రతి ఇంట్లో చూడండి చెట్లు, పనస చెట్లు, అరటి చెట్లు, అసలు ఎంత బాగుందో కదా. ఇది నిత్యంలాగే ఉంది ఈ రోడ్డు. ఇప్పుడు మనం Varkala శివగిరి టెంపుల్లో ఉన్నాం.
ఇక్కడ ఆ రోజు సుబ్రహ్మణ్య షష్ఠి కావడం వల్ల ఇక్కడ కొన్ని పూజలు జరుగుతున్నాయి. సో నేను కరెక్ట్గా ఆ టైంకే వెళ్ళాను. వీళ్ళు నాకు కూడా ఒక కలిసం లాంటిది ఇచ్చేసి తిరగమన్నారు సుబ్రహ్మణ్యుడి చుట్టూ. నాకైతే చాలా బాగా అనిపించింది.
నేను కూడా ఒక కలిసం తీసుకొని తిరిగాను. నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నా.
ఈ టెంపుల్లో శివయ్యని చూడొచ్చు. పూజ అయితే జరిగింది. లెఫ్ట్ సైడ్ పార్వతీదేవి ఉన్నారు చూడండి. లెఫ్ట్ సైడ్ పార్వతీదేవి, ఇక్కడ శివయ్య. టెంపుల్ ఆర్కిటెక్చర్ కూడా మొత్తం కేరళ స్టైల్, కానీ లోపల గార్డెన్ మొత్తం కూడా చాలా బాగుంది. వినాయక స్వామి ఉన్నట్టున్నారు ఇక్కడ. ఇన్ తెలుగు వెలగపండు, వెలగపండు. Yes, Shivayya likes this. Leaf also enough for him. అంటే నాకు ఇక్కడ ఈ స్వామి చెప్పారు, దేవుడి వెనకాల కూడా కొన్ని శక్తులు ఉంటాయంట, కొంత పవర్ ఉంటుందంట. ఇక్కడ యక్షి అమ్మ అంటే మనం యక్షిణీ మాత అంటాం. బ్రహ్మరక్ష శివలింగం,
Yogeeswara Murthy, Yogeeswara Murthy and Yogamata.
Yogeeshwaramurthy Yogamata. వెనకాల చూడండి, కిందనే పనసకాయలు చూడండి, పనస చెట్టు ప్రతి ఇంట్లో ఉన్నాయి. అలాగే ఈ టెంపుల్లో కూడా ఉన్నాయి. 1 మంత్లో ఒక్కరోజే వస్తుందంటండి మనకి నాగపూజకి. అది ఈ రోజు అంట. ఆ రోజు వచ్చేసి ఆయిల్యం అంటారంట కేరళలో. కరెక్ట్గా మనం వచ్చిన రోజే ఆ రోజు. Today Ayilyam. Oh, and Subrahmanya Shashthi also. ఇక్కడ ఉన్న శివయ్యే ఇక్కడ న్యాచురల్ కలామిటీస్ ఏమీ రాకుండా ఇక్కడ ఈ ఊరిని ప్రశాంతంగా మొత్తం కాపాడుతూ ఉన్నారంట. నిజంగా ఈ టెంపుల్ని చూసినప్పుడు చూడగానే అదే అనిపించింది. స్వామిని చూడండి అసలు ఎంత చక్కగా ఉన్నారు. ఈ టెంపుల్ని కన్స్ట్రక్ట్ చేసింది ఇక్కడ ఉన్న స్వామివారి ఫాదరు అడ్వకేట్ జి పుష్పాంగదన్. ఓ పుష్పాంగదన్ ఈ టెంపుల్ని బిల్డ్ చేశారు కదా అడ్వకేట్ పుష్పాంగదన్ అని చెప్పేసి. ఆయన శ్రీకృష్ణుణ్ణి ఎక్కువ ఇష్టపడే వాళ్ళంట. అందుకని చెప్పేసి ఆయన ఇక్కడ శ్రీకృష్ణుడి విగ్రహం పెట్టారు. ఆయన వేసిన మొక్క ఇప్పుడు చెట్టు అయింది. ఇందాక మనం అక్కడ చూసాం కదండి శారదా మఠం, దాన్ని స్థాపించిన వారు వీరే నారాయణ గురుస్వామి. అలాగే ఆయన ఇక్కడికి వచ్చి తరచుగా వచ్చి ఇక్కడ రెస్ట్ తీసుకొని ఇక్కడే కూర్చొని మెడిటేషన్ చేసుకునే వాళ్ళంట. ఏం Varkala బీచ్లోనేనండి. ఇక్కడ ఈ విలేజెస్ చూస్తుంటేనే నాకు అబ్బా ఇక్కడే షూట్ చేయాలనిపిస్తుంది. ఆ బీచెస్ అవి ఇవి ఇవన్నీ కాకుండా ఎంత డౌన్ ఉంది రోడ్డు. ఇదంతా శివగిరి హిల్, ఈ హిల్ మీద ఉంది టెంపుల్.
ఇప్పుడు మీరు చూస్తున్నది Varkala Janardhana Swamy temple, Koneru temple వచ్చేసి ఇదిగోండి ఆపోజిట్లోనే స్టెప్స్ ఉంటాయి పైకి, ఆ పైన టెంపుల్.
ఇప్పుడు ఈ ఆలయ స్థల పురాణం గురించి తెలుసుకుందాం. బ్రహ్మ ఒకసారి యాగం చేయడానికి భూమి మీదకి వస్తాడు. బ్రహ్మ భూమి మీదకి యాగం పని మీద వచ్చాడంటే సృష్టికి అంతరాయం కలిగినట్టే కదా. ఆ విషయాన్ని గుర్తు చేయడానికి శ్రీ మహావిష్ణువు ఒక వృద్ధుడి రూపంలో ఇక్కడికి వస్తాడు. ఆ వృద్ధుడికి ఇక్కడున్న పూజారులు భోజనం పెట్టగా ఎంత తిన్నా నాకు ఆకలి తీరలేదు అని చెప్పి ఆ పూజారులతో చెప్తాడు. దాంతో ఆశ్చర్యానికి గురైన పూజారులు ఈ విషయాన్ని తీసుకెళ్లి బ్రహ్మకి చేరవేస్తారు. అప్పుడు బ్రహ్మ వచ్చింది స్వయంగా శ్రీ మహావిష్ణువే అని గ్రహించి వెళ్ళి స్వామి తింటున్న కుడి చేతిని పట్టుకుంటాడు. అప్పుడు స్వామి సృష్టికి అంతరాయం కలిగించకు అని చెప్తాడు. అలా చెప్పగానే బ్రహ్మ తన కర్తవ్యం తాను తెలుసుకుంటాడు. బ్రహ్మతో కలిసి నవబ్రహ్మలు ఇక్కడ స్వామివారికి దేవాలయాన్ని నిర్మిస్తారు. ఇదిగో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, దీన్నే ప్రజాపతుల సరస్సు అని అంటారు. దీంట్లో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయని ఇప్పటికీ చెప్తుంటారు. మనం వర్క్లాలోని పాపనాశం బీచ్కి వెళ్తుంటే జస్ట్ 800 మీటర్స్ ముందే ఈ దేవాలయం ఉంటుంది. వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా దర్శించుకోండి. చాలా పురాతనమైన టెంపుల్. ఇక్కడ ఈ ఆర్కిటెక్చర్ చూడండి ఎంత బాగుందో. ఈ రాతికే రాతి దీపాలు చెక్కారు. అలాగే ఈ ప్రాంతాన్ని దక్షిణ గయా అని కూడా అని అంటారు. అందుకే ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ లోపలే ఉన్న పాపనాశం బీచ్లో పిండ ప్రదానాలు, పెద్దవాళ్ళకి సంవత్సరికాలు జరుగుతూ ఉంటాయి. పిల్లలు లేని వాళ్ళు ఇక్కడ చెట్టుకి బొమ్మల్ని కడితే ఖచ్చితంగా ఒక సంవత్సరం లోపల పిల్లలు పుడతారని వీళ్ళ నమ్మకం కాదు, చాలామందికి జరిగిందనే చెప్తున్నారు. ఇక్కడ నేను అడిగాను.
ఈ వీడియో మీకు నచ్చింది కదా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Varkala బీచెస్ వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం.